హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. నేను చాలా రోజుల నుండి వీడియోలు తీయట్లేదండి. దానికి కారణం నాకు హెల్త్ బాగలేదండి. నాకు సైనస్ సర్జరీ అయింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మా నాన్నగారు చనిపోయారండి. అందువల్ల నేను వీడియోస్ తీయలేకపోయాను. అలాగే గార్డెన్ కూడా సరిగా పట్టించుకోలేదండి. దానివల్ల ఎక్కడిదక్కడే ఉండిపోయిందండి. అలాగే ఇక మా వారు మెయింటెనెన్స్ చేస్తున్నాడు. నేను ఇంకా ఆ బాధల నుంచి తేరుకొని మళ్ళీ ఇప్పుడు గార్డెన్ స్టార్ట్ చేశానండి. ఇక గార్డెన్ని కేర్ తీసుకొని మళ్ళీ ఇంట్లో కావాల్సిన కూరగాయలు వండించుకుంటానండి. ఇదిగోండి, ఇది రెడ్ తోటకూర అండి. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఏదైనా మనం పట్టించుకుంటేనే కూరగాయలు వస్తాయండి. అలాగే మన గార్డెన్ చేయాలన్నా కూడా మన మనసు కూడా మంచిగా ఉండాలండి. ఆరోగ్యం బాగుండాలి, అలాగే మనసు కూడా బాగుండాలి. అవి రెండు బాగాలేకపోతే కూడా మనము ముందుకు వెళ్ళలేమండి. నేను బాధలో నుంచి తేరుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇదిగోండి ఆకుకూరలు ఎంత తాజాగా ఉన్నాయో చూడండి. మనము కొంచెం పట్టించుకోకపోయినా సరేనండి, కూరగాయలకు మాత్రం చాలా కేర్ తీసుకోవాలి. కానీ ఆకుకూరలకు అంతగా పట్టించుకోకున్నా కానీ అవి మనకి కూరగాయలు ఆకుకూరలు వస్తూనే ఉంటాయండి. కాబట్టి మీలో ఎవరైనా జాబ్ చేసేవాళ్ళు కానీ, ఎక్కువ పని ఉండి గార్డెన్ ఇంట్రెస్ట్ ఉండి ఎక్కువ టైం స్పెండ్ చేయకపోయినా కానీ మనకి ఈ ఆకుకూరలండి ఈజీగా పెంచుకోవచ్చు మన ఇంటి పైన. చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. మళ్ళీ నేను గార్డెన్ మళ్ళీ ఎరువులేసి మళ్ళీ స్టార్ట్ చేయాలండి. ఇదిగోండి పుదీనా చూడండి చక్కగా ఉంది. నేనైతే ఈ టబ్లో నాటుకొని సంవత్సరం అవుతుందండి. అది మేము కట్ చేసిన కొద్దీ వస్తూనే ఉంది. అవసరం ఉన్నప్పుడల్లా కట్ చేసుకుంటున్నాము. చాలా బాగా వస్తుంది. టమాటాలు చూడండి. ఇక ఈ టమాటాలు ఇవి చెట్లు పోతున్నాయండి. ఇక ఇవి తీసేసేయాలి. తీసేసి మళ్ళీ వేరే వేసుకోవాలండి. ఈ ఎండలకి టమాటాలు రావడం చాలా కష్టం అండి. చిక్కుడుకాయ పాదండి, ఇది కూడా తీసేయాలి. ఇది ఆల్రెడీ తీయాల్సిందే కానీ కొన్ని కారణాల వల్ల నేను తీయలేకపోయాను. అయినా కానీ పర్వాలేదండి, చిక్కుడుకాయలు బాగానే వచ్చాయి.
చూడండి, మనము చక్కగా ఇలా అప్పటిదప్పుడు చేసుకొని మనము వండుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇలా మనం తోట పని చేస్తుంటే కూడా కొంచెం మనసుకు సంతోషంగా ఉంటుందండి. కొన్ని బాధలు కూడా మనం మర్చిపోతుంటాము. మనం బాధల్లో ఉండి అలాగే ఉండిపోతే అలాగే ఉండిపోతాము. దాంతోపాటు మన ఆరోగ్యం కూడా పాడవుతుందండి. ఇలా మనము మైండ్ అనేది డైవర్ట్ చేసుకోవాలి. నేను మాత్రం ఇలా గార్డెన్ పైన నా దృష్టి పెట్టానండి. ఇలా డైవర్ట్ చేసుకొని గార్డెన్ చూసుకుంటున్నాను. మళ్ళీ గార్డెన్ను పచ్చగా ఉండాలని అనుకుంటున్నానండి. ఇలా నా మైండ్ను డైవర్ట్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగొచ్చాయో కూరగాయలు.